హాయ్ fish లైకర్స్, నా పేరు దాసు వాసుపల్లి, విశాఖపట్నం ఫిషింగ్ హార్బర్. మేము పిల్లలతో కలిసి ఈరోజు సమ్మర్ని ఎంజాయ్ చేయడానికి వచ్చాం. ఈలోపు ఉప్పాడ బీచ్కి అందరం వస్తే మాకు తెలిసిన వాళ్ళు తెప్ప ఒకటి చేరిందనమాట. వీళ్ళు మా రిలేటివ్స్. అయితే తెప్పకు మాత్రం చాలా ఎక్కువ చేపలు అయితే ఎక్కువ పడ్డాయి. నేను తప్పిస్తున్నాను చూసారు కదా. అంటే తప్పించడం అంటే అంత ఈజీ ఏం కాదు. ఒకవేళ తేడా వచ్చిందనుకోండి చేప నలిగిపోద్ది, తోక తోక బుర్ర బుర్ర ఊడిపోద్ది. తప్పించడం చాలా కష్టం, దానికి ఒక టాలెంట్ ఉండాలన్నమాట. మా వాళ్ళు అయితే నేను ఒకటి తప్పించేసరికి వాళ్ళు నాలుగైదు తప్పించేశారు. చూసారు కదా ఎంత కష్టపడ్డానో తప్పించడానికి. ఇది చాలా కష్టం అనమాట. చూడడానికి ఈజీగా ఉంటుంది, చేయడానికి చాలా కష్టం అనమాట. అయితే మేము ఈ చేపల్ని కాల్చుకుందాం అనుకుంటున్నాం అనమాట. పిల్లలు అయితే కాల్చమని చెప్తున్నారు. ఇగో చూస్తున్నారు కదా, ఈ కానగడతలను అయితే మేము కాల్చుకుంటాం అనమాట. చాలా ఫ్రెష్, సైజ్ కూడా చాలా పెద్దది ఉన్నాయి. అయితే ఇది చాలా ఎక్కువ పడ్డాయని చెప్పుకోవాలి. మీకు చూపిస్తాను చూడండి. ఈ వలకి మట్టిలో ఉంది కదా, అదైతే మట్టి అయితే కాదు, దీని సొర్రు అంటారు అనమాట. యాక్చువల్గా సముద్రపు ఒడ్డున మీరు ఎప్పుడైనా చూసారనుకోండి, అవి ఒడ్డు నుంచి కొట్టుకొని వస్తుంటాయి అనమాట. ఇది ముట్టుకుంటే మాత్రం ఒళ్ళు చెంత మంటలు వచ్చేసి ఎలర్జీలా వచ్చేస్తుంది. అంటే మా వాళ్ళకి బాగా అలవాటు అయిపోయింది కాబట్టి వాళ్ళకి ఏముండదు, మామూలుగా వేడి నీళ్ళు స్నానం చేస్తే సరిపోద్ది. అలాగే ఇప్పుడు చూస్తున్నారు కదా చేపలు ఎన్ని ఎన్ని ఉన్నాయో, చాలా ఎక్కువ ఉన్నాయి. ఆల్రెడీ అయ్యి వచ్చే జర్నీలోని తప్పించేస్తారనమాట. అంటే ఖాళీగా అయితే మా వాళ్ళు ఎప్పుడు ఉంటారు, కష్టపడడానికి వెళ్తే కష్టపడుతూనే ఉంటారు అనమాట. అయితే ఇప్పుడు మా పిల్లలతోనే మేము బీచ్కి వచ్చాం. చూసారు కదా, ఉప్పాడ బీచ్ చాలా అందంగా ఉంటుంది. ఉప్పాడ బీచే కదా, వైజాగ్ నుంచి భీముల వరకు ఉన్న బీచ్లు అన్నీ చాలా అద్భుతంగా ఉంటాయి. మీరు ఎప్పుడైనా వస్తే బీచ్లు ట్రై చేయండి, గోవా కన్నా అద్భుతంగా ఉంటాయి. చూసారు కదా, వీళ్ళంతా మా పిల్లలు అనమాట. మా బాబు, మా పిల్లలు, మేమందరం చూడడానికి వచ్చాం. అయితే వీళ్ళు ఏం చేస్తున్నారంటే మన ఛానల్ని సపోర్ట్ చేయమని నాకు చెప్తున్నారు. వీళ్ళంతా చాలా బాగా చదువుతారు అండ్ మంచి స్కిల్ ఉన్న పర్సన్స్. అలాగే మన ఇన్స్టాగ్రామ్లో కూడా మంచి వీడియోలు చేస్తుంటారు. అలాగైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయమని, సపోర్ట్ చేయమని మీ అందరికీ చెప్తున్నారు. ఓకే, thank you అమ్మా, అందరూ సపోర్ట్ చేస్తున్నారు, మంచి సబ్స్క్రైబర్స్ మనకు దొరికారు. ఓకే, thank you. అయితే మేము చేపలు కాల్చుకోవడానికి మేము వెళ్తున్నాం, చూడండి ఎలాగా అనేది మీకు చూపిస్తాను. అయితే అక్కడ పడిన చేపలు ఇక్కడ కొలుస్తున్నారు అనమాట. అంటే పనాల లెక్క కొలుస్తారు అనమాట. పనం అంటే 20 పుంజాలు అనమాట. అంటే పుంజులు అంటే 4 అని మీ అందరికీ తెలిసిందే. అయితే పనం 1800 రూపాయలకి ఇక్కడ పేమెంట్ అదే కొలుస్తున్నారు, లెక్కల ప్రకారం పెట్టి కొలుస్తున్నారు. అక్కడ సగం తీసుకున్నాం కాబట్టి ఇక్కడ సగం తీసుకొని కాల్చుకుంటాం, చూపిస్తాను చూడండి. అయితే ఈ మంటేసి ఉంది కదా, ఇది ఇంతకు ముందే మేము వచ్చి కాల్చుకున్నాం, ఫ్రెండ్స్ అందరం కలిసి వచ్చి. ఇప్పుడు అలా ఇక్కడ బాగుంది కాబట్టి బీచ్ బాగుందని చెప్పేసి పిల్లలు కూడా తీసుకొచ్చి వాళ్ళకి కూడా చూపించాం. హ్యాపీగా ఫీల్ అవుతున్నారు, మంచి ఎంజాయ్ చేస్తున్నారు. అయితే ఆ చేపలు కాల్పించి మీకు చూపిస్తాను చూడండి. కాల్చిన చేపలు ఆరోగ్యానికి చాలా మంచిది. మీరు ఎప్పుడైనా వస్తే ఇలా ట్రై చేయండి. Please subscribe my channel. Thank you.